హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక వెరైటీ డ్రింక్ ఒకటి, అంటే డ్రింక్ కాదు, మిల్క్ షేక్ లాంటిది ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. మిల్క్ షేక్స్ ఏంటంటే బయట కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కదా. ఈరోజు మనం సింపుల్ వేలో చాలా తక్కువ కాస్ట్తో ఎలా చేసుకోవాలనేది చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. మీరు అది చూడాలి అంటే Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. దానికి ఏమేం కావాలంటే కొన్ని ఓరియో బిస్కెట్స్, కొంచెం ఒక 3-4 టేబుల్ స్పూన్స్ షుగర్ అనమాట, చాక్లెట్ సిరప్, ఇదిగో చాక్లెట్ ఫ్లేవర్ది ఐస్ క్రీము, కొంచెం కాచి చల్లార్చిన పాలు అనమాట. బాగా చల్లగా ఉండాలి ఇవి. ఇప్పుడు ఈ చల్లగా ఉన్న పాలని ఇందులో పోసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే షుగర్, మీరు కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ సరిపోయిద్ది. ఇప్పుడు క్రష్ చేసుకున్న బిస్కెట్స్ కొంచెం అట్లా లైట్గా అట్లా క్రష్ చేసుకుంటే చాలు. ఒక 3-4 సరిపోతాయి బిస్కెట్స్. వేసుకొని ఇది హర్షియస్ సిరప్ అనమాట. దీని బదులు మీరు కావాలంటే కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ యాడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ షుగర్ అనేది ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇది వాడితే ఏంటంటే షుగర్ అనేది నేను వేసింది సరిపోద్ది, ఒక 2-3 టేబుల్ స్పూన్స్. ఇది ఒక హాఫ్ స్పూన్ చాలన్నమాట. ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాం కదా, ఇది ఒక 2 స్పూన్స్ అనమాట. 2 స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా షుగర్ కరిగి మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకుందాం. ఫస్ట్ మనం గ్లాస్కి కొంచెం షుగర్ సిరప్ వేసేసుకొని, అదే చాక్లెట్ సిరప్ కొంచెం లైట్గా ఇలా, అంటే కొంచెం లుకింగ్ వైజ్ కొంచెం బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇది ఇందులో పోసేసుకోవాలి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోనే కొంచెం ఐస్ క్రీమ్ అనమాట, పైన గార్నిషింగ్ లాగా. ఇవి చాకో చిప్స్. ఇప్పుడు మనకి ఇది ఉంటుంది కదండి, వేఫర్ చాక్లెట్ మంచి ఉంటుంది కదా, దాంతో ఇంకొంచెం ఎక్కువగా గార్నిషింగ్ చేసాము అంటే కిడ్స్ చూడంగానే చాలా అంటే చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. ఇలాంటిది ఒక్కసారి మీరు చేసి పెట్టండి, మీ కిడ్స్ ఎంత, పిల్లలు ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, అది చూసి మీరెంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేది మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది కనుక మీరు బయట తాగాలంటే చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఇది ఇలా ఈజీగా, ఈజీ ప్రాసెస్ అనమాట. మనం తక్కువ కాస్ట్లో చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లోనే చల్లగా తాగి హ్యాపీగా ఉండొచ్చు. సూపర్ ఉంది అసలు. పిల్లలకు కనుక ఇచ్చానంటే మాత్రం ఖాళీ అయిపోద్ది. సూపర్ ఉంది. మీరే చూడండి అసలు ఎంత అందంగా, ఎంత బాగుంది, ఎంత అసలుకి మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాత్రం తెలియచేయండి. మీకు కనుక నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మీరు మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. డెఫినెట్గా దీన్ని మాత్రం ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. సింపుల్గా మీకు అస్సలు 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ చాలు, అయిపోతుంది. ఇప్పుడు ఎట్లాగో పిల్లలకి హాఫ్ డేస్ ఇచ్చారు, ఇలాంటి చేసి హాఫ్ డేస్కి వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చల్లగా ఇలాంటి ఇచ్చారంటే మీరు చూడండి, ఇచ్చి చూడండి, నేను చెప్పడం కాదు, మీరు చూడండి ఎంత బాగుంది. నాకైతే ఎంత బాగా నచ్చిందో. Okay friends, bye.